బట్టలకు సుస్మి స్టార్చ్ జత చేయండి. సుస్మి మీకు గౌరవాన్ని జత చేస్తుంది. సూపర్ సుస్మి స్టార్చ్ గంజి పౌడర్ ని వాడండి. సూపర్ సుస్మి స్టార్చ్.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sloka cheerala dukanam, Hastinapuram, JP road, Neelimareddy మీ అందరికీ పరిచయం చేస్తాను. మంచి స్టోర్ అండి. స్టోర్ విషయంలో నేను ఎంత సంతృప్తిగా ఉన్నాననేది నా ఫేసే మీకు చెప్తుంది. ఎందుకనంటే నిజంగా ఇవాళ షెడ్యూల్లో వీళ్ళ స్టోర్ లేదు. నేను వేరే వేరే పనుల మీద వెళ్తూ అనుకోకుండా ఫ్రెండ్ ద్వారా సడన్గా వచ్చాను. అరే ఈ ఎండల్లో ఏదో చేసేద్దాం అన్నా, కానీ చీరలు నచ్చితే నాకు ఎక్కడి నుంచి ఆ జోష్ వస్తుందో పరమాత్ముడికి ఎరుక అలా వచ్చేసింది. నిజంగా నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే నీలిమ, మీరు క్వాలిటీ మెయింటైన్ చేశారు.
ఓకే.
చిన్న చీరైనా క్వాలిటీ ఉంది, ఇంకా పెద్ద చీర అయితే ఎలాగో మనం PURE ఇస్తాం అనుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మరి ఈరోజు వీడియోలో కూడా జరీకోటా శారీస్ను మనం చూడబోతున్నాం. ఆ వివరాలన్నీ కూడా నీలిమని అడిగి తెలుసుకుందాం. హాయ్ నీలిమ.
హాయ్ అక్క.
అంటే ఇప్పుడు జరీకోటాలో ఎంత నుంచి ఎంత కొంటే PURE జరీకోట
PURE జరీ కోట మనకి 18,000 నుంచి 55,000 వరకు.
55,000 వరకు.
55.
ఓకే. అంటే ఇంక ఒకటొకటి రేట్ చెప్పడం కష్టం కాబట్టి ఫోటో పెట్టుకుంటే మీరు చెప్తారండి.
కాస్ట్ కాబట్టి మీరు ఫోటో పెడితే నేను రేట్ చెప్పేస్తాను.
PURE జరీకోట. ఇంకొకటి ఏంటంటే శ్లోకా బోటిక్ పేరిట 14 years నుంచి తను ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ పరిచయమే. మీరు ఒకవేళ ఎక్కడైనా దూరంగా ఉన్నారు, ఇప్పుడు నేను ఏంటంటే ఎక్కువగా టార్గెట్ చేసుకునేది హైదరాబాద్ అని కాకుండా, హైదరాబాద్ వాళ్ళు ఎలాగో మన షాపులకు వెళ్తాం, కుట్టించుకుంటాం, తెచ్చుకుంటూ ఉంటాం. దూరంగా ఉన్న వారికి ఇబ్బంది రాకూడదు, వాళ్ళు కూడా మనలాగే అన్నీ కట్టాలి. అది ఆల్ ఓవర్ ఇండియా కావచ్చు, ప్రపంచం కావచ్చు, ఎక్కడ మన తెలుగువారు ఉన్నా కూడా అసలు ఆ డిజైన్ చీర నేను కట్టలేదే అనే బాధ వద్దండి. దూరంగా ఉన్నాం, అరే కట్టుకోలేకపోయాం అని అనుకోవద్దు. nagasree diaries చూడండి, చక్కగా చీర కొనుక్కోండి, వీళ్ళ బోటిక్ ఉంది కాబట్టి ఇక్కడే కుట్టించుకోండి, మీ దగ్గర తెప్పించేసుకోండి. అంటే అన్నీ రెడీ అయిపోయి మీకు కొరియర్ వచ్చేస్తుంది. ఒక పండక్కి కావాలి, దూరంగా ఉన్నాం అని అనుకునేవారు మీకు ఎలాంటి చీర కావాలంటే అలా మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. బోటిక్ కొన్నవే నేను ప్రత్యేకంగా సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే మీ అందరి కోసమే. ఇక మనం శారీస్ని చూపించేద్దాం. ఈ PURE జరీ కోట ఏంటంటే మనకి రాజస్థాన్ కోటా బేస్డ్గా.
కోట.
మీరే వెళ్ళారు అక్కడికి, ఇంత కష్టపడి అంత ప్రయాణం చేశారా?
అక్కడికి వెళ్ళి తెచ్చాము.
నేనే వెళ్ళాను కోట, చాలా ప్రయాణం చేయాలి. ఇది బార్డర్ బాగా వచ్చింది,
టిష్యూ కోట, PURE zari కోట.
tissue. మీకు తెలిసిన ఎక్స్పీరియన్స్లో మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఈ PURE zari Kota with tissue అక్క ఇది.
అచ్చా,
పైతానే అట్లా బార్డర్ మొత్తం హైలైట్ అవుతుంది.
బార్డర్ హైలైట్ అవుతుంది. బార్డర్ అంతా కూడా వీవింగ్ స్టైల్ వచ్చింది, హాఫ్ వరకు బార్డర్ వచ్చింది. ఒకవేళ ఇంతవరకు ఉంటే ఎంత ధర ఉండొచ్చు ఇవి?
హాఫ్ వరకు బార్డర్ వచ్చింది. ఇదైతే మీకు 55,000 వరకు ఉంటుంది. మనకు వేరే దగ్గర ఇవి 70, 80, 1 lakh వరకు ఉంటాయి.
55,000. అబ్బా,
ఇక్కడ మనకు 55,000.
ఇది ఎందుకు అంత ఖరీదని ఇప్పుడు ఆల్రెడీ అందరికీ అవేర్నెస్ వచ్చేస్తుందిలేండి జరీకోటాల మీద.
అదే
జరీకోట ఎందుకు ఇంత రేటు ఉంటుందంటే PURE సిల్వర్ వెండి నుంచి దారాలు ఉడుకుతారు. రాట్నం మీద భార్యాభర్తలు అలా కూర్చుని, భార్యలు ఇంట్లోనేమో ఆ దారపు పోగును తయారు చేస్తారు, భర్త నేస్తూ ఉంటారండి. వాళ్ళు అలా కష్టపడితే రోజుకొక ఒక 15 to 20 డేస్కి ఒక చీర అవుతుందేమో అంతే.
ఒక చీర అవుతుంది.
ఇది PURE సిల్వర్ జరీతో తయారైన జరీకోటా సారీ 55 దాకా ఉంది.
జరీ కోట. ఇది కూడా దాంట్లోనే ఒక కలర్, రెండో కలర్స్
ఇది మాటలు లేవు. అచ్చా, ఇందులో రెండో కలర్స్. ఇది హ్యాండ్స్కి వస్తుందండి.
హ్యాండ్స్కి వస్తుంది.
చాలా బాగుందమ్మా. జరీకోట కోసం చూస్తున్న వారికి నిజంగా నచ్చిన చీరలు ఇవన్నీ కూడా. ఆ బార్డర్లో ఉన్న వీవింగే ఈ చీర గొప్పతనం. ఇది మనం మామూలుగా రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కదా ఆ డిజైన్, కానీ కలర్ చాలా బాగుంది.
రెగ్యులర్గా చూసేది
ఇవి ఎంతలో ఉండదు?
ఇవి 30-32 రేంజ్లో ఉంటాయి. Full all over silver weaving ఇదంతా
30-32 range వరకు. అచ్చా, ఈ సిల్వర్ వీవింగ్ స్టార్టింగ్ వరకు ఉంటుంది.
స్టార్టింగ్ వరకు ఉంది, మొత్తం ఆల్ ఓవర్గా వస్తుంది మీకు
అచ్చా, చీర స్టార్ట్ దగ్గర నుంచి ఉంటుందండి. ఇదిగో ఇదంతా సిల్వర్ వీవింగ్ మీకు, PURE జరీకోటా శారీ.
స్టార్ట్ దగ్గర నుంచి.
వీటి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. అమ్మో, ఇది ఇంకా బాగుంది కదా, ఎల్లో వచ్చి డాట్స్లా వచ్చింది, చాలా బాగుంది. ఏదైనా గుర్తున్న వరకు రేట్ చెప్పండి, గుర్తులేదు 32 రేంజ్ ఉంటుంది.
ఓకే, ఈ 32 రేంజ్ వస్తుంది అక్క. 32.
ఓకే, ఇది ఇంకా బాగుందండి.
ఇది కంచి బార్డర్ వచ్చి 45.
PURE జరీకోటా కోసం ఈ చుట్టుపక్కల ఉన్న వారు ఎవరైనా ఎదురు చూస్తూ ఉంటే కనుక నేనైతే సజెస్ట్ చేసేది శ్లోకా చీరల దుకాణానికి అయితే రండి. ఎందుకు అని అంటే ఇప్పుడు ఏదో అమ్మాయిని ప్రమోషన్ చేద్దామని నేను చెప్పట్లేదు. క్వాలిటీ మెయింటైన్ చేశారు, ప్రతి చీర విషయంలో కూడా క్వాలిటీ మెయింటైన్ చేశారు. క్వాలిటీ బాగుంది, ధర కూడా కొంచెం రీజనబుల్ అనిపిస్తుంది. మీరు వచ్చి చూడండి, మీకే తెలిసిపోతుంది కదా, మీరు కూడా కొంటూ ఉంటారు కాబట్టి మీకు కూడా తెలుస్తుంది. మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగుందమ్మా. దీని బ్లౌజు ఎలా వచ్చింది ఒకసారి చూపించేసాయి.
బ్లౌజ్ ఇలా వస్తుంది దీని బూటీ.
అది దూరంగా ఉన్నవారు బుక్ చేసుకోవడానికి బాగుంటుంది కదా.
అదే
ఎంత ఉండొచ్చు?
ఇది 45 ఉందాక కంచి బార్డర్ వచ్చింది కాబట్టి ఇది 30
45. అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
32.
32. ఇది చాలా బాగుందండి. 32,000 పడుతుంది.
ఆల్ ఓవర్ వీవింగ్స్ వచ్చినాయి మొత్తం మనకు 32 రేంజ్ పడుతుంది.
అచ్చా అచ్చా, 32 నుంచి 35 ఆ రేంజ్ వరకు పడచ్చు.
35 ఆ రేంజ్లో వచ్చింది.
మొత్తం ఆల్ ఓవర్ మనకి సిల్వర్ వీవింగ్ వస్తుంది.
ఆల్ ఓవర్ సిల్వర్ వీవింగ్.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది బార్డర్ కంచి వీవింగ్, దాంట్లో సిల్వర్ బార్డర్ మనకు కంచి వీవింగ్ వస్తుంది.
అచ్చా అచ్చా, కంచి వీవింగ్ మనకి జరీ బార్డర్ లాగా ఇచ్చారు కదా.
దానికి జరీ బార్డర్ లాగా ఇచ్చారు.
ఇది మళ్ళీ మీనాకారి వీవింగ్ చేశారు.
మీనాకారి వీవింగ్.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైట్ కలర్ అండి, ఇష్టపడే వారికి చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్
బ్లౌజ్ మాకు
అచ్చా ఆల్ బుట్టీతో వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చు?
32.
అచ్చా, నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్ బ్లౌజు, చక్కగా అలా డాట్స్ తోటి చాలా బాగా వచ్చింది. మీనాకారి వీవింగ్ చాలా బాగుంది ఈ చీర.
ఇవన్నీ 18 రేంజ్, 18,000.
అచ్చా, 18 అలా ఉంటుంది, 18 ఉంటుందండి ఇది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, బార్డర్లో అంత మీనాకారి వీవింగ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. అదే ఈ చీరలో స్పెషల్. 18,000 నుంచి స్టార్ట్ అయ్యండి. ఇందులో మీకు 60,000 వరకు ఉన్నాయి. ఏదైనా గుర్తున్నంత వరకు చెప్పేస్తాము, మిగిలిన మీరు పిక్ పెట్టండి, పెట్టి తను అడిగితే తను చెప్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళకే బోటిక్ ఉంది కాబట్టి మీరు ఇక్కడే చక్కగా బ్లౌజ్ను కూడా డిజైన్ చేయించుకోవచ్చు.
చాలా బాగుంది శారీ, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, బ్లౌజు చాలా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ మనకు బార్డర్ కూడా కంచి వీవింగ్ బార్డర్
కంచి బోర్డర్ చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుందమ్మా?
34.
34. చాలా బాగుంది. అమ్మో, ఇది అసలు మామూలుగా లేదుగా చీర,
కాస్ట్ కూడా
చాలా బాగుందండి, చాలా అందంగా ఉంది. మీనాకారి వీవింగ్ తోటి సిల్వర్ తోటి మంచి బోర్డర్, కంచి బోర్డర్ రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది. చాలా అంటే చాలా అందంగా ఉందండి. ఎంత ఉండొచ్చు?
45 రేంజ్.
45 అంతేనండి. ఎందుకు అనంటే నేను కూడా కట్టుకున్నాను ఈ చీర కాబట్టి అమ్మాయిని టెస్ట్ పెట్టాను, ఎంత ఉంటుంది అని అడిగాను. అంటే తెలియనట్టు అడుగుతాను తప్ప అన్నీ తెలుసు మైండ్లో.
అదే అదే
అంత ఉంటుందా ఉండదా, ఒకళ్ళు తక్కువ చెప్తారా ఎక్కువ చెప్తారా అని పరీక్ష పెట్టాను. అమ్మాయికి పరీక్షలో నెగ్గిందండి.
మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మీకు, స్టార్టింగ్ నుంచి ఉంది మీకు.
ఆల్ ఓవర్ వస్తుంది. కానీ ఎంత బాగుందంటే అమ్మలు ఈ చీర కడితే. నేను మామూలుగా అసలు జరీ కోటాలు ఇష్టపడను, ఎందుకనంటే మెయింటైన్ చేయలేను, నా వల్ల కాదు.
ఇష్టం మెయింటైన్ చేయండి కష్టం.
కానీ ఈ బార్డర్ చూసి టెంప్ట్ అయికొన్నాను నిజంగా.
అదే అదే
రోజు పొద్దున కడితే సాయంత్రం వరకు కూడా ఎంత బాగుంది. మళ్ళీ ఐరన్ చేసి జాగ్రత్తగా లోపల పెట్టా, మళ్ళీ కొత్త చీరలా ఉంది. చాలా అందంగా ఉందండి. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. 32 ఆ రేంజ్ ఉండొచ్చేమో.
32 ఆ రేంజ్ ఉంటుంది.
ఇది కూడా బాగుంది, మంచి రెడ్ కలర్, బ్లౌజ్ కూడా ఇలా రెడ్డే వస్తుందేమో.
రెడ్డే వస్తుంది.
18.
18.
జరీకోట కలెక్షన్ చాలా బాగుందండి. ఇంత కలెక్షన్ మీ దగ్గరలో ఎక్కడా కూడా ఇంత ఉండదు. అవకాశం ఉన్నవారు ఇటు మొత్తం దిల్సుఖ్నగర్ నుంచి మొదలు పెడితే హస్తినాపురం ఎంతసేపు వస్తారండి చీరలు కావాలనుకునేవారు. డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేసి చూసుకోండి చక్కగా. చాలా బాగున్నాయి కలెక్షన్ కూడా, చాలా అంటే చాలా బాగుంది. జరీకోట మంచి పని చేశారు మీరు జరీకోట పెట్టి. ఎందుకంటే ఈ దగ్గరలో మిగతా అన్ని పట్టు చీరలు చేస్తాను కానీ జరీకోట చేయలేదు, ఇంత క్వాలిటీ తోటి ఇన్ని మంచి కలర్స్ చేయలేదు. సో ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా, చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 18 రేంజ్.
18. చిన్న ఫ్లవర్స్ వచ్చి ఇలా వచ్చినవన్నీ 18 వరకు ఉన్నాయండి.
బూటీ వచ్చిన 18 range.
చాలా బాగున్నాయి.
Last sari, last sari, last sari next మారుతుంది.
ఎంత మారిద్దా? అచ్చా, తర్వాత మారిపోతాయి. Okay, sorry. ఇక్కడ వరకు PURE జరీకోట అండి. 18,000 నుంచి మీకు 60,000 వరకు చూపించాం కదా. నెక్స్ట్ మనం వేరే ఫ్యాబ్రిక్లోకి వెళ్ళిపోతున్నాం. ఏంటో చాలా కలర్లు చాలా బాగున్నాయి. అసలు మీరు వీడియోని స్కిప్ చెయ్యొద్దు, చివరి వరకు చూసేయండి. నెక్స్ట్ అమ్మా చందేరి పట్టు.
చందేరి పట్టు.
కానీ చాలా కొత్త, ఇంకా జరీకోటాయే అనుకున్నాను. ఆ మాయలోంచి రాలేదండి బయటికి. ఆ చీరలు ఆ కలర్స్లోంచి అస్సలు బయటికి రాలా. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మనం వీడియోలో ఏంటంటే రెండు రకాలు చూపించాలనుకున్నాం కాబట్టి కొంచెం నేను కొన్ని మాత్రమే చూపించగలిగాను. మీరు స్టోర్ని విజిట్ చేస్తే మాత్రం ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా నేను ఇంత కలెక్షన్ చేయలేదు, ఇంత క్వాలిటీ కూడా చేయలేదు. సో జరీకోటా విషయంలో మాత్రం నా సలహా అడిగే వారికి అయితే ఎక్కడా కూడా మీరు కాంప్రమైజ్ కాకుండా డైరెక్ట్ ఇక్కడికి రండి. మెయిన్ రోడ్డుకే ఉంది, Hastinapuram JP road,
ZP road, ZP road,
జెడ్పీనా?
జెడ్పీ రోడ్ అండి, జెడ్పీ రోడ్.
రోడ్.
నేనైనా నెంబర్స్ వాళ్ళు ఇచ్చేస్తే మీరు ఫాలో అప్ చేసుకోండి.
ఓకే. ఓకే.
మీరు ఇప్పుడు చూస్తున్న క్వాలిటీ వేరు, చాలా బాగుంది.
ఇప్పుడు చూసిన క్వాలిటీ వేరు.
ఎంతవరకు ఉంటాయమ్మా ఇవి?
ఇవన్నీ 15,000, 14, 18 ఆ రేంజ్లో ఉన్నాయి.
అచ్చా, ఆ రేంజ్లోనే ఉన్నాయి. కాకపోతే వీటికి బ్లౌజులు రావు, అదే ఈ రన్నింగ్లే వస్తాయి.
వస్తాయి వస్తాయి, ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి, రన్నింగ్లే వస్తాయి.
ఇలా ఏదైనా మనం ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది.
మనం ప్లాన్ చేసుకుంటే గ్రాండ్.
PURE హ్యాండ్లూమ్ చందేరి శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఆల్ ఓవర్ చందేరిలోనే ఆల్ ఓవర్.
అంటే శ్లోక చీరల దుకాణానికి వస్తే లేనిదంటూ లేదండి. ప్యూర్ వెరైటీలు ఇంకా మీ దగ్గర ఏమేమి ఉంటాయి?
వెంకటగిరి PURE tussars, బెనారస్లో టస్సర్స్ అన్నీ ఉన్నాయి.
టస్సర్స్ అన్నీ ఉన్నాయి. కంచి, ఓ ఆ తర్వాత మనకి ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు, ఖతాన్ పట్టు,
బెనారస్లో కంచి, ఆల్ వెరైటీస్ ఉన్నాయి. బెనారస్ పట్టు వాళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అంటే లేనిదంటూ లేదండి, అన్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇక ఆలస్యం అమృతం విషయం, మంచి స్టోర్ మీకు. ఇది చాలా బాగుంది, చాలా పెద్ద స్టోర్ కూడా. ఒకసారి స్టోర్ అంతా అట్లా నీ వెనక వైపు తిరిగి చూపించమ్మా, ఒకసారి అటు వెనక్కి తిరుగు. అసలు ఎంత పెద్ద స్టోర్ అంటే నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే నీలిమారెడ్డి దగ్గర 500 నుంచి స్టార్ట్ అయ్యండి. ఒక కంచి కాటను, తర్వాత కలంకారీ కాటను, కోటా చీరలు, మామూలు కాటను, డోలా సిల్క్, తర్వాత షిఫాన్ శారీస్, క్రేప్ శారీస్, ఒకటని కాదండి అసలు. నారాయణపేటలో సెమీ పట్టు, అంటే మనకి సాఫ్ట్ పట్టు, గద్వాల్లో సాఫ్ట్ పట్టు మీకు 4000లో ఎంతెంత బాగున్నాయో చీరలు, పైతానీ బోర్డర్ తోటి ఉండి చాలా.
సాఫ్ట్
నేను ఇంకా అలా అన్నీ చూస్తున్నాను అనమాట, అంత బాగున్నాయండి. మీరు ఈ చుట్టుపక్కల ఉన్న వారికి అసలు మీకు ఏ చీర కావాలన్నా దొరుకుతుంది అంతే. ఇది లేదు అది లేదు అన్నది లేదండి. అసలు నీలిమ టేస్ట్కి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా, లేని వెరైటీ అంటూ లేదు. ప్లస్ ఇంకొకటి కూడా నాకు చాలా ఆశ్చర్యాన్ని ప్రతి వీడియోకి చెప్పడానికి గల కారణం ఏంటంటే అమ్మలు, క్వాలిటీ మీరు మెయింటైన్ చేశారు, అది నాకు చాలా తృప్తినిచ్చింది. ఎందుకంటే ఓ 10,000 రూపాయలు పెట్టి మేము కొనుక్కున్నామంటే మాకు మంచి క్వాలిటీ రావాలి, డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా.
క్వాలిటీ రావాలి.
ఆయన లలిత జ్యువెలర్స్ ఆయన చెప్పారు, అది నేను ఫాలో అవుతున్నా.
ఆయన చెప్తాడు.
ఎవరికి డబ్బులు ఊరికే రావు, కార్లు వేసుకుని రావాలి కదండి. మరి ఇంత దూరం మనం వచ్చినప్పుడు మనకు ఖచ్చితంగా క్వాలిటీ బాగుండాలి ముందు, అలాగే మనకి రేట్ కూడా అనుకూలంగా రావాలి. ఆ రెండు ఇక్కడ ఉన్నాయి, చక్కగా స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుందమ్మా, లెహరియా డిజైన్లా వచ్చింది, చాలా బాగుంది. అప్పుడు అమెరికా వెళ్లకుండా ఉండుంటే ఈ స్టోర్ చేసేసేదాన్ని షూటింగ్. ఒక్క 4 రోజులు తేడాతోటి వెళ్ళిపోయాను, చేయలేకపోయాను. ఆ రోజే నాకు మీ శారీస్తో నాకు అర్థమైపోయింది. కాకపోతే ఇంతలాగా మెయింటైన్ చేస్తామని అనుకోలేదు. అంటే నేను ప్యూర్ వరకే పెడతారేమో మీరు స్టోర్ పెట్టానుకున్నా, కానీ అందరికీ అందుబాటు ధరల్లో ఒక 500 నుంచి స్టార్ట్ చేసి ప్రతిదీ క్వాలిటీకి ఇంత బాగా పెడతారనుకోలేదు. ఇది కూడా చాలా బాగుందండి, లేటెస్ట్ ఇవన్నీ కూడా.
ఎంత బాగుంది బ్లాక్ చీర. రెడ్ కలర్ బ్లౌజ్ వేస్తే ఇక అలాగా ఆ ఫంక్షన్కి వెళ్తే మనం అదే మన ఏదైనా పని మీద ఎక్కడికైనా వెళ్తే బ్లాక్ కట్టిన మీకు అలవాటు ఉంటే ఆగిపోతారు అంతే చీర చూసి, అంత బాగుంది. ఇది కూడా చాలా బాగుందమ్మా. బ్యూటిఫుల్ శారీస్ అండి, ప్యూర్ చందేరి పట్టు. మళ్ళీ ఇందులో కోరా మిక్స్ ఏమీ లేదు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. దేనికదే క్వాలిటీ ఉన్నాయండి. అసలు ఇది చందేరిలో ఏమైనా డిజైన్, అసలు బ్లాక్లో వచ్చింది, ఇందులో వచ్చింది కదా, రెండు కలర్స్ వచ్చాయి.
ఇది ఆరెంజ్.
చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చిందండి ప్రతి చీర నాకు ముట్టుకొని చూసినప్పుడు. ఇంకా అమ్మాయికి ఛాన్స్ ఇవ్వట్లేదు, తొక్కేస్తున్నానంటేనే మీరు ఆలోచించుకోండి. నిజమమ్మా, చీరలు బాగుంటే పక్క వాళ్ళకి ఛాన్స్ ఇవ్వను నేను. ఎంత బాగున్నాయో. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. చక్కగా రెండు వైపులా మంచి బార్డరు, చాలా కొత్తగా ఉన్నాయండి డిజైన్స్. యంగ్ జనరేషన్ నుంచి పెద్దవాళ్ళందరికీ కూడా చక్కగా సెట్ అయ్యే శారీస్ ఇవి. 13, 14 ఆ రేంజ్ వరకు ఉంటాయి. ఇది కూడా బాగుంది, చిన్న కంచి బోర్డర్ స్టైల్ వచ్చి మిడిల్లో వీవింగ్. ఇవన్నీ చందేరి మీకు డైరెక్ట్ వీవర్స్ పంపించేవి.
పట్టు వీవర్స్ పంపిస్తాను.
చాలా బాగుంది. చందేరీలో ఈ మధ్యకాలంలో కొంచెం గమనించుకోండి, మంచి క్వాలిటీ వస్తుంది, చాలా బాగుంటుంది చందేరీలో.
క్వాలిటీ వస్తుంది.
రెడ్ తోపు అనమాట, ఒక్క మాటలో చెప్పాలంటే తోపు, అంత బాగుందండి శారీ. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. చక్కగా సిల్వర్ అలా చాలా అందంగా వచ్చింది.
సిల్వర్ గోల్డెన్
గోల్డ్ క్రీపర్ డిజైన్ ఇచ్చారు. ఇంక ఇదైతే అసలు ఏమైనా ఉందండి చీర, అసలు ఎంత బాగుందో. రెండు వైపులా బార్డరు, మీనాకారి బుట్టి, చాలా అందంగా ఉందండి శారీ. మీరు చూసుకోండి, ఒకవేళ ఎవరిని అడిగితే వీడియో కాల్లో మీరు చూపించగలుగుతారా?
వీడియో కాల్లో చూపిస్తాను. ఓపెన్ చేసి శారీ అంతా చూపిస్తాను.
ఓకే. ఒకవేళ అబ్రాడ్ వాళ్ళు ఎవరిని అడిగితే టైమింగ్స్ ఎలా, మీ షోరూమ్ టైమింగ్స్?
తను అంటే మార్నింగ్ 10 o'clock open అవుతుందండి, ఈవినింగ్ 8 వరకు ఉంటుంది.
8 వరకు ఉంటుందండి. మీరు ఏదైనా స్లాట్ బుక్ చేసుకుంటే ముందు రోజు చెప్పండి, మేము ఈ టైంకి ఈ చీరలు చూడాలనుకుంటున్నామని. మీరు ఏదైనా అక్కడ పిల్లలు పెళ్ళిళ్ళు పెట్టుకుని ఇప్పుడు అందరూ కూడా అలా తీసుకుని స్లాట్ బుక్ చేసుకుంటున్నారు పట్టు చీరల దగ్గర నుంచి.
అంటే
ప్యూర్ వెరైటీకి మాత్రం స్లాట్ బుక్ చేసుకోండి, మిగిలినవన్నీ మన వీడియోలో చూసుకుని మీరు బుక్ చేసుకోవచ్చు. అలాగే వీళ్ళు చక్కగా డిజైన్ చేస్తారు, మగ్గం వర్క్ అన్నీ ఉన్నాయి, అన్నీ బాగుంది, నీట్గా ఉంది చక్కగా.
మగ్గం వర్క్ ఆల్. ఈ బ్లౌజ్ కూడా అక్కడ డిజైన్ చేసి
మీకు ఇట్లా బ్లౌజు ప్లస్ మగ్గం వర్క్ అయిపోయి చీర రెడీ అయిపోయి రేపొద్దున మీకు యూఎస్లో కానీ ఎక్కడైనా లండన్ ఎక్కడైనా పిల్లల పెళ్ళిళ్ళు లేకపోతే ఏదైనా శుభకార్యం ఉంది లేకపోతే ఓణీలు ఇలాంటివి ఏమున్నా కూడా మొత్తం తనకు అప్పచెప్పేస్తే అన్నీ చేసేసి మీకు చక్కగా పంపించేస్తారు.
రెడీ చేసి పంపిస్తారు.
ఈ నియర్లో ఈ మొత్తం దిల్సుఖ్నగర్ నుంచి మొదలు పెడితే హస్తినాపురం, తర్వాత మనకి బిఎన్ రెడ్డి నగర్, వనస్థలిపురం, హయత్ నగర్, ఈ లొకాలిటీ మొత్తంలో ఇంత వెరైటీ చూడలేదు నేను, ఇంత బెస్ట్ క్వాలిటీ చేయలేదు. అలాగే అన్ని వెరైటీస్ శారీస్ ఉన్న స్టోర్ ఇది ఒక్కటే అని మాత్రం నేను చెప్పగలనండి. చాలా బాగుంది. కొన్ని నా మాట మీకు కరెక్ట్ అని మీరు అందరూ ఫీల్ అవుతూ ఉంటారు. ఒకవేళ కాదనుకుంటే వచ్చి కూడా డైరెక్ట్ మీరు చూడండి. చాలా బాగున్నాయి అందులో.
ఏ చీరకు ఆ చీర ఎంత అందంగా ఉన్నాయో అసలు బాగా సెలెక్ట్ చేశారు. ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి పట్టు శారీ అండి. మీరు నచ్చితే చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి. ఇది ఇంకా బాగుంది కలర్, మంచి కలర్. సింపుల్గా కావాలన్నా ఉన్నాయి, కొంచెం హెవీగా డిజైన్స్ కావాలన్నా ఉన్నాయండి. ఎంత బాగున్నాయి. వీటికి ఏదైనా కాంట్రాస్ట్ ఇలా బ్లౌజ్ వెళ్తే ఈ చీరలు చాలా అందంగా ఉంటాయి. లెహరియా డిజైన్. నాకు తెలిసి ఇప్పటి వరకు చూసిన చందేరి చీరలు ఏదో ఒకటి రెండో డిజైన్లు మనం ఇంతవరకు చూసాం తప్ప మిగిలిన డిజైన్స్ అన్నీ కూడా కొత్త డిజైన్స్. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు మీరు వచ్చాక ముట్టుకొని చూసాక మీకే అర్థమవుతుంది, అంత బాగున్నాయి. 13,000 నుంచి స్టార్ట్ అయ్యి కొన్ని కొన్ని అయినా 12 ఒకటి పడచ్చేమో, అట్లా చూసుకుంటే 15 లోపల వచ్చేస్తాయి. ఇందులో ఏది నచ్చినా మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ప్యూర్ జరీకోట అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక చందేరి ఇంత కలెక్షన్ మీకు ఇంకెక్కడా దొరకదు. ఈ అవకాశం చక్కగా ఉపయోగించుకోండి. Sloka cheerala dukanam, Hastinapuram. నేను నీలిమారెడ్డికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అలాగే వాళ్ళ స్టోర్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియోలో ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. దూరంగా ఉన్నవారు ఆన్లైన్ తప్ప మిగతా వారంతా కూడా విజిట్ చేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే కలెక్షన్ అంత బాగుంది కాబట్టి. Thank you so much Ammulu. Thank you.